హాయ్ ఫ్రెండ్స్, వంటలు అయినాయా? ఏమేం కూరలు మీ ఈరోజు? మా ఇంట్లో అయితే ఈరోజు వంకాయ చేస్తున్నానండి. వంకాయ టమాటా చేద్దాం అనుకుంటున్నాను. చేస్తాను ఇప్పుడు చూడండి. ఫ్రెండ్స్, నేనైతే టమాటా కట్ చేశాను, ఉల్లిగడ్డ కట్ చేశానండి. నెక్స్ట్ తాలింపుకు పచ్చిమిర్చి. ఈ వంకాయలు అయితే నల్లబడకుండా నీళ్ళలో ఉప్పేసి నానబెట్టిన. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ చేస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ అయితే వేసిన చూడండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే మిరపకాయలు కూడా మంచిగా గోలినాయి చూడండి. కొంచెం ఉప్పు వేస్తున్నా, పసుపు, ఫ్రెండ్స్ నేను ఇప్పుడు టమాటా వేస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే టమాటా వేసిన. చూడండి, టమాటా అయితే వేసిన. కొద్దిసేపు మూత పెడతాం. టమాటా ఉడికిందో లేదో చూద్దాము ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, టమాటా అయితే మంచిగా ఉడికింది. చూడండి, టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే వంకాయలు వేసేస్తాను. సరే, మూత తీసి చూద్దాం ఉడికిందేమో వంకాయలు.
వంకాయ అయితే ఉడికింది ఫ్రెండ్స్. కారం వేస్తా. కారం వేస్తున్నా. కారం అయితే వేసేసిన, కలిపేస్తున్నా. కొద్దిసేపు మూత పెట్టేస్తా. పెట్టి మసాలాలు వేస్తా ఇందులో. ఫ్రెండ్స్, నేనైతే ముందే ధనియాల పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి అయితే ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు వంకాయలు వేస్తాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే వేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఎలా అయిందో. చూడండి, మొత్తం అయితే మంచిగా కలిసిపోయింది. వంకాయలు అయితే మంచిగా గోలినాయండి నూనెలని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నువ్వుల పొడి, ధనియాల పొడి, పల్లీల పొడి వేస్తున్నాను అండి. టేస్ట్ అయితే బాగుంటుంది పల్లీల పొడి వంకాయలు ఇట్లా వేసుకుంటే. చూడండి, మొత్తం దగ్గరికి అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, అయితే కొంచెం వాటర్ తీసుకుంటున్నాను అంతే. చూడండి, కొద్దిసేపు మూత పెట్టేస్తానండి. చూద్దామండి ఎలా అయిందో. నేను మూత పెట్టి చూస్తున్నా. స్మెల్ అయితే అదిరింది. కూర అయితే దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా ఇంట్లో వంకాయ టమాటా, అందులో పల్లీలు అది పొడి చేసాను, నువ్వులది. ఓకే ఫ్రెండ్స్, మా కూర అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో వంకాయ కూర రెడీ అయిపోయింది. నేనైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. పల్లీలతో చాలా అంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు ట్రై చేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.